హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేము క్షీరాబ్ధి ద్వాదశి పూజ చేసుకున్నాము. అది ఎలా చేసుకున్నామో మీకు కూడా చూపిస్తున్నాము. అదేవిధంగా ఆ కథ ఏంటి అనేది కూడా చెప్తాను ఈరోజు. ఈ క్షీరాబ్ధి ద్వాదశిని కైసిక ద్వాదశి అని కూడా అంటారు. ధర్మరాజు తన సోదరులతో కలిసి అడవిలో ఉన్నప్పుడు వ్యాస మహర్షికి పూజ చేసి మనుషుల కోరికలు ఎలా నెరవేరుతాయని అడిగితే, అప్పుడు వ్యాస మహర్షి క్షీరాబ్ధి ద్వాదశి రోజున తులసికి పూజ చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుందని, తులసి కథను వింటే పునర్జన్మ ఉంటుందని ధర్మరాజుకు వివరించారు. ఈ ద్వాదశికి సంబంధించిన వ్రతకథలో శ్రీ మహావిష్ణువు మరియు తులసి యొక్క గొప్పదనం గురించి చెప్పారు. ముగ్గు కూడా రెడీ అయిపోయిందండి, వేసేసాను. కుందులు కూడా రెడీ చేసుకున్నాను ఒత్తులు వేసి, ఇంకా అవి వెలిగించడమే. ఇవి కుందులండి మావి. మేము ఈ క్షీరాబ్ధి ద్వాదశి రోజున ఆ కుండీలో తులసమ్మని, అదేవిధంగా ఉసిరి చెట్టుని రెండింటినీ పెట్టాము. అదేవిధంగా కృష్ణుడి విగ్రహాన్ని కూడా పెట్టి ముగ్గురికి పూజ చేశాము. ఈ పూజ ఫస్ట్ సంకల్పము, తర్వాత కలశారాధన, గణపతి పూజ, తులసీధాత్రి సహిత లక్ష్మీనారాయణ స్వామి పూజ చేశాము. అదేవిధంగా నైవేద్యం, వ్రతకథ చదివాము, మంత్రపుష్పం ఇవన్నీ చేశాము. ఇవి పూలు అమ్మవారికి, తులసి అమ్మవారికి పెట్టాము. తర్వాత కృష్ణుడికి, రాధమ్మకి పెట్టాము, అలంకరించాము పూలతో. పూర్వము ధర్మరాజు రాజ్యం పోగొట్టుకుని తమ్ములతో కూడి ద్వైతవనమందు ఉంటే అక్కడికి వ్యాసుల వారు వచ్చారు. వ్యాసుల వారికి ధర్మరాజు తగిన పూజలు చేసి కూర్చుండబెట్టి, స్వామి మీరు అన్నీ తెలిసిన వారు, మహానుభావులు, మీకు తెలియని ధర్మ సూక్ష్మాలు లేవు. మనుషులకు కోర్కెలు ఏ ఉపాయం చేత సిద్ధించినో సెలవివ్వండి అని అడిగారు. అప్పుడు వ్యాసుల వారు క్షీరాబ్ధి ద్వాదశి వ్రతాన్ని ధర్మరాజుకు వివరించారు. అది చేస్తే అన్ని కోరికలు తీరుతాయని చెప్పారు. ఇవి ప్రమిదలు, ప్రమిదల్లో ఒత్తులు వేసి ఉంచుకున్నాము. ఇందాక ఒత్తులు వేసిన కుందులు కూడా ఇప్పుడు వెలిగించుకుంటున్నాము. అంతా దీపాలతో మంచిగా అలంకరించుకున్నాము. ఇక్కడ ఉసిరికాయ దీపం కూడా పెట్టాము. ఉసిరికాయ దీపంలో కుండ ఒత్తి వేసి పెట్టాము, ఆవు నెయ్యి వేసి. చూశారు కదండి, ఇక్కడ కృష్ణుడి విగ్రహానికి, ఉసిరి మొక్కకి, తులసి మొక్కకి బాగా అలంకరణ చేసి పూలు పెట్టి దీపాలు వెలిగించి పూజ చేసుకున్నాము. ఉసిరికాయ దీపం వెలిగిస్తున్నాను. బాగా మంచిగా వెలుగుతుంది, దేదీప్యమానంగా చాలా బాగుంటుంది. ఈ కార్తీక మాసంలో ఉసిరి దీపం చాలా మంచిది వెలిగిస్తే.
కార్తీక శుక్ల ద్వాదశి రోజు పొద్దు పొడిచిన తర్వాత పాలసముద్రం నుండి లేచి మహావిష్ణువు, సమస్త దేవతలు, మునులు లక్ష్మితో కలిసి బృందావనానికి వస్తారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఒక ప్రతిజ్ఞ చేస్తాడు. ఏమనగా, ఏ మానవుడైనను ఈ కార్తీక శుద్ధ ద్వాదశి నాటి కాలమున బృందావనమున వేంచేసి ఉన్న నన్ను లక్ష్మీదేవితో కూడా పూజించి తులసి పూజ చేసి తులసి కథను విని భక్తితో దీపదానము చేయుచో వాడు చేసిన పాపాలు పోయి నా సాయుధ్యమును పొందును అని శపథం చేసినాడు. కావున నీవు పుణ్యకరమైన ఈ వ్రతము చేయుము అని వ్యాసుడు చెప్తాడు. అది విని ధర్మరాజు, స్వామి, ఈ వ్రతము చేయవలసిన విధానం ఎట్టిదో నాకు చెప్పమని అడగగా వ్యాసుడు ఈ విధంగా చెప్పాడు. ధర్మరాజా, ఏకాదశి నాడు ఉపవాసం చేసి ద్వాదశి పారాయణ చేసుకొని సాయంకాలమున మరలా స్నానం చేసి శుచి అయి తులసి కోట దగ్గర చక్కగా శుద్ధి చేసి ముగ్గులు పెట్టి పలు విధములుగా అలంకరించి తులసీదేవిని మరియు విష్ణువుని భక్తితో సర్వోపచారములతోనూ పూజించి నైవేద్యం పెట్టి మంత్రపుష్పం చేసి తులసి సహిత లక్ష్మీనారాయణ మహత్యమును దీపదాన ఫలమును వినాలి. అనంతరం పురోహితునికి గంధపుష్ప ఫలాదులొసగి తృప్తిపరిచి వ్రతాన్ని పూర్తి చేయాలి. ధర్మరాజు విని దీపదాన మహిమను తెలపమని అడుగుతాడు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు బృందావన సమీపమున దీపదానం చేయవలను. ఒక దీపదానముచే ఉపపాతకములన్నీ పోవును, విష్ణు సారూప్యం కలుగును. భక్తితో ఒక వత్తితో దీపం పెట్టిన బుద్ధిశాలి అగును. 4 వత్తులు చేసి వెలిగించిన రాజు అగును. 10 వేసిన విష్ణు సాయుధ్యమును పొందును. 1000 వత్తులు వేస్తే విష్ణు రూపుడు అగును. ఇది బృందావనంలో చేసిన కురుక్షేత్రమునందు చేసినంత ఫలము కలుగును. దీనికి ఆవు నెయ్యి మంచిది. నువ్వుల నూనె మధ్యమము, అడవి నూనెలు అధమం. ఆవు నెయ్యి జ్ఞానమోక్షములను ఒసుగును. నువ్వుల నూనె సంపదను కీర్తిని ఇచ్చును. ఇప్ప నూనె భోగప్రదము, అడవి నూనె కామ్యార్థప్రదము. అందులో ఆవు నూనె మిగుల కోరికలను ఇచ్చును. అవిసె నూనె శత్రుక్షయకారి, ఆముదము ఆయుష్ను నాశనం చేయును. బర్రె నెయ్యి పూర్వపుణ్యమును తొలగించును. వీనిలో కొంచెమైనా ఆవు నెయ్యి కలిపిన దోష పరిహారమగును. దీపదానము చేసిన ముక్తిగాంతురు. ఈ దీపదాన మహిమను విన్నవారు చదివినవారు మోక్షప్రాప్తులగుతారు అని చెప్పగా విని ధర్మరాజు మహానందము చెంది తులసి మహత్యమును చెప్పమని కోరగా వ్యాసుడు చెప్పుచున్నాడు. కార్తీక మాసమునందు తులసి పూజ చేయువారు ఉత్తమ లోకమును పొందుతారు. తులసి మొక్క వేసి పెంచిన వారు దానికెన్ని వేళ్లు పారునో అన్ని మహాయుగములు విష్ణులోకమందు ఉందురు.
తులసి దళములు కలిసిన నీట స్నానమాడిన వారు పాపము వదిలి వైకుంఠముకు పోవుదురు. బృందావనము వేసిన వారు బ్రహ్మత్వం పొందుదురు. తులసి ఉన్న ఇంటిలో కాపురము చేయుట, తులసి తోట వేసి పెంచుట, తులసి పేర్లు దాల్చుట, తులసి దళమును భక్షించుట పాపహరములు. తులసి ఉన్న చోటుకు యమకింకర్లు రారు. ఈ తులసి సేవ ఎందే ఒక పూర్వకథను చెప్పెదా అని ధర్మరాజుతో వ్యాసుడు ఇలా చెప్పాడు. కాశ్మీర దేశవాసులగు హరిమేధ సుమేధులను ఇద్దరు విప్రులు తీర్థయాత్ర చేస్తుండగా మార్గంలో ఒక తులసి తోటను చూశారు. చూసిన వెంటనే సుమేధుడు భక్తితో ప్రదక్షిణ నమస్కారాలు చేశాడు. అది చూసి హరిమేధుడు ఇదేమని అడిగాడు. సుమేధుడు ఇక్కడ ఎండ బాధగా ఉంది, ఒక మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి మాట్లాడుకుందామని చెప్పాడు. ఒక మర్రి చెట్టు దగ్గరికి చేరి తులసి కథ ఇట్లు చెప్పెను. పూర్వము దేవాసురులు సముద్రం చిలికినప్పుడు దాని యందు ఐరావతము, కల్పవృక్షము మొదలగు ఎన్నో ఉత్తమ వస్తువులు పుట్టెను. తర్వాత లక్ష్మీదేవి పుట్టెను. తర్వాత అమృత కలశం పుట్టెను. ఈ అమృత కలశమును చేతబూని మహానందమును పొందిన విష్ణువు ఆ కలశముపై ఆనంద బాష్పాలు విడవగా అందు ఈ తులసి పుట్టినది. ఈ విధంగా పుట్టిన తులసిని లక్ష్మిని విష్ణువు పరిగ్రహించెను. ఇట్లు పరిగ్రహించి వేడుకతో తులసిని తొడ మీద ఉంచుకొని నీవు లోకాలను పావనం చేయుగలదానివి అని పలికెను. అందువలన నేను తులసికి మొక్కినాను అని ఆ విప్రుడు పలుకుచుండగానే ఆ మర్రి చెట్టు పెళ్ళుమని విరిగి కూలెను. అప్పుడు ఆ చెట్టు తొర్రలో నుండి ఇద్దరు పురుషులు వెలుపలికి వచ్చి దివ్యతేజంతో నిలిచియుండగా హరిమేధ సుమేధులు వారిని అడిగారు, మీరెవరు అని. ఆ పురుషులు మీరే మాకు తల్లిదండ్రులు, గురువులు అని చెప్పారు. అప్పుడు అందులో జ్యేష్ఠుడు, నేను ఒక దేవలోకవాసిని, నా పేరు ఆస్తికుడు. నేనొకనాడు అప్సరసలతో కూడి నందనవనమున క్రీడించుచుండగా మా సందడి వలన తపస్సమాధిలో ఉన్న రోమశమ మహాముని నన్ను చూసి, నీవు మదోన్మత్తుడివై ఇట్లు నాకు తపోభంగము కలిగించితివి, కావున బ్రహ్మరాక్షసుడు వగు అని శపించాడు. అప్పుడు నేను ఆ శాపానికి భయపడి ఆ మునిని ప్రార్థింపగా, నీవెప్పుడు తులసి మహిమను విష్ణు ప్రభావమును విందువో అప్పుడు శాప విముక్తుడు అవుతావని అనుగ్రహించాడు. నేను ఇప్పుడు బ్రహ్మరాక్షసుడిని ఆ చెట్టు తొర్రలో చేరి మీ దయ వలన నేడు శాప విమోచనం పొంది తిని అని చెప్పాడు. రెండో వాని వృత్తాంతము చెప్పసాగెను. ఈయన పూర్వమొక మునికుమారుడు. గురుకుల వాసం చేయుచుండునప్పుడు ఒక అపరాధము వలన బ్రహ్మరాక్షసుడు అగుమని గురువు వలన శాపం పొందాడు. ఇట్లు నాతో కలిసి ఉన్నాడు. మేమిద్దరము మీ దయ వలన పవిత్రులమైనాము. ఇట్లు మీరు తులసి అనుగ్రహాన్ని మా మీద కురిపించారు. కావున మీ తీర్థయాత్రా ఫలము సిద్ధించినది అని చెప్పి వారిద్దరూ అక్కడి నుండి నిష్క్రమించారు. బ్రాహ్మణులిద్దరూ ఆశ్చర్యానందములతో మునిగి తులసి మహిమను పొగుడుచు యాత్ర ముగించుకొని ఇండ్లకేగిరి. ఈ కథను ఎవరు విన్నను వారు సర్వపాపములు వదిలి ఉత్తమగతి చెందుతారు అని వ్యాసుడు ధర్మరాజుతో చెప్పాడు. క్షీరాబ్ది వ్రతము చేసి తులసి కథ విన్నవారు ఉత్తములగుదురు అని చెప్పాడు. ఇది బ్రహ్మవైవర్త పురాణమున వ్యాస యుధిష్ఠిర సంవాదమున క్షీరాబ్ది వ్రత కథ సంపూర్ణము.
యన్మూలే సర్వపాపాని బ్రహ్మహత్యాదికాని చ తత్సన్నిధౌ పునః పాపం కిం జన్మనాపి జాయతే. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతాః యదగ్రే సర్వవేదాశ్చ తులసీత్వాం నమామ్యహం. నమస్తులసీ కళ్యాణి నమో విష్ణుప్రియే శుభే నమో మోక్షప్రదే దేవి నమః సంపత్ప్రదాయిని. ఇది తులసి శ్లోకం. మా వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you so much. జై శ్రీకృష్ణ.